Hello all, welcome to my channel My Life Style corner. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సో ఇవాళ మన వీడియో ఏంటంటే మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో అయితే తీసి మీ అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఎవ్రీ ఇయర్ మేము మట్టి గణపతిని తెచ్చి పూజ అయితే చేసుకుంటాం అన్నమాట. సో ఈ ఇయర్ కూడా ఇల్లంతా క్లీన్ చేసుకునేసి మా గణపయ్య అయితే ఇంటికి వచ్చేసారు. నెక్స్ట్ ఆ రోజు చాలా కొంచెం వర్షం పడేలాగా ఉంది, అందుకని సింపుల్గా ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకునేసాము. నెక్స్ట్ మనకు వినాయక చవితి అంటే పత్రులతో పూజ చేసి స్వామికి చాలా మంచిది కదా. మనకు ఏమి దొరికితే గరికతో పూజ చేసినా మంచిది. సో మనకి ఇంకా ఏమన్నా అవైలబుల్తో పత్రికలు ఉంటే అవన్నీ అయితే మేము ఈ విధంగా తీసుకొని వచ్చామన్నమాట ముందు రోజే. యాక్చువల్గా ట్వంటీ వన్ పత్రులతో చేస్తే ఇంకా మంచిది, బట్ ఇప్పుడు దొరకడం కష్టం కాబట్టి మన దగ్గర ఏముంటే వాటితో పూజ అయితే చేయొచ్చు. ఫైనల్గా మా గణపతిని ఈ విధంగా అయితే రెడీ చేసామన్నమాట. మాకు పాలవెల్లి కట్టడం అలవాట్లేదు, సో మేము ఎప్పుడు ఈ విధంగా గొడుగు అయితే పెడతాము స్వామి పైన. సో మా గణపయ్య ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఈ విధంగా మనము చెరుకు, మొక్కజొన్న, సజ్జలు, వరి, ఇంకా మన దగ్గర ఉన్న పత్రులు, గరిక చాలా మెయిన్ ఆయనకి గరిక పెట్టాము. ఇంకా ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవన్నీ పెట్టి ఈ విధంగా మా ఇంటి గణపయ్యనైతే రెడీ చేసాము. అండ్ మెయిన్ జిల్లేడు మాల స్వామికి వేస్తే చాలా మంచిది. సో మీరు కూడా కప్ తప్పకుండా జిల్లేడు మాల అయితే వేయండి. అండ్ ఇయర్ స్పెషల్ ఏంటంటే మేము స్వయంగా చిన్న పసుపు వినాయకుడిని అయితే తయారు చేసామన్నమాట. చాలా క్యూట్గా ఉన్నారు కదా. అండ్ ఇంకా ఉండ్రాళ్ళు అవన్నీ కూడా స్వామి చేతిలో చిన్న ఉండ్రాళ్ళు కూడా పెట్టాము. అండ్ ప్రసాదాలు చేసాము, ఒక సెవెన్ ఐటమ్స్ వరకు చేసి ఇంకా నోట్ బుక్స్, ల్యాప్టాప్స్ అన్నీ కూడా దేవుడి ముందర పెట్టాము. సో ఈ విధంగా అయితే మా పూజ గదిని రెడీ చేసామన్నమాట వినాయక చవితికి. అండ్ ప్రసాదాలు వచ్చేసి పులిహోర, పాయసం, గారెలు, కుడుములు, ఉండ్రాళ్ళు, మోదక్, గుగ్గుళ్ళు, ఇలా సెవెన్ ఐటమ్స్ అయితే చేసాము. అండ్ మేము every day I mean first డేనే ఈవినింగ్ నిమజ్జనం అయితే చేసేస్తామన్నమాట. మా ఇంటి దగ్గర బాగుంది. సో ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి ఇంకా దీపాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకొని ఇంకా స్వామిని అయితే కదిలిస్తున్నామన్నమాట నిమజ్జనానికి. సో మనం కదిలిచ్చే ముందర అన్నీ ఏమేమి పెట్టున్నామో అన్నీ తీసేసి గణపయ్యనైతే తీసుకొని వెళ్తున్నాం నిమజ్జనానికి. సో చెరువుల్లో కానీ ఆ బావిలో కానీ వేసేటప్పుడు విగ్రహాన్ని మాత్రమే వేయండి, ఇంకా మిగిలిన ఫ్లవర్స్ అవన్నీ తీసేసి వేయండి. సో that water పాడవకుండా ఉంటుంది. ఇంకా పసుపు వినాయకుడికి ఈ బుజ్జి ఇంకా పూజించిన గణపైకి అయితే హారతి అయితే ఇచ్చేసి సో అన్నీ తీసేసి ఫ్లవర్స్ అవన్నీ అయితే తీసేసాము వాటర్ పాడవకుండా. ఇంకా మా ఇంటి దగ్గరే బాగుంది కాబట్టి అందులో స్వామిని తలుచుకొని ఇంకా నిమజ్జనం అయితే చేసేసాము.
సో ఇంకా ఈ పసుపు వినాయకుడిని వచ్చేసి ఇది గోధుమ పిండి పసుపు వేసి చేసామన్నమాట. అందుకని చిన్న వాటర్ దాంతో అయితే వేసాము. Thanks for watching this.